సో హాయ్ గైస్, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకున్నానండి. So guys, human commission, Indian యొక్క హ్యూమన్ కమిషన్లో మెంబర్ అయిన ఉక్కు మహిళ మన్యం సుజాత గారు ఈరోజు బర్త్డే జరుపుకుంటున్నారు. సో ఆమెకి బర్త్డే శుభాకాంక్షలు. సో న్యూస్ అంతా రాసేటప్పటికి ఒక న్యూస్ కనపడ్డదండి నాకు. సో అదేంటంటే కువైట్లో అహ్మదీ గవర్నరేట్లో 10 మంది చనిపోయారు. 10 మంది కూడా ఎక్స్పర్ట్సే, 10 మంది కూడా విదేశీయులే. అయితే చనిపోవడానికి కారణాలు ఏంటి? ఒకేసారి 10 మంది అంటే మామూలు విషయం కాదు. సో అయితే వీళ్ళందరూ కూడా కల్తీ మద్యం తాగి చనిపోయారంటండి. సో అంటే అక్కడ కువైట్ లోకల్లో తయారు చేసిన కల్తీ మద్యం ఏదైతే ఉంటుందో, ఈ బట్టీలు కుండల్లో పెట్టి తయారు చేస్తారు కదా, కొన్ని అపార్ట్మెంట్లో, కొన్ని కొన్ని ఎడారి ఏరియాలో తయారు చేసి సప్లై చేస్తుంటారు. సో వైట్ మద్యం అనమాట. ఈ మద్యం తాగి 10 మంది చనిపోయారంటండి. సో అయితే ఇదేమి ఈ వైట్ మద్యం కువైట్లోనే కాదు, ప్రతి చోట కూడా అవైలబుల్గా ఉంటుంది. అది తాగే వాళ్ళకి తెలిసే ఉంటుందండి. సో ప్రతి చోట ఇది అవైలబుల్గా దొరుకుతుంది అనమాట. కొన్ని కొన్ని కంట్రీలో తప్ప మ్యాక్సిమం ఇది వైట్ మద్యం దొరుకుతుంది. నాకు కొన్ని విషయాలు తెలుసులండి. సో అయితే ఈ మద్యం చాలా ప్రమాదకరం, రకరకాల కెమికల్స్ ఉపయోగించి తయారు చేస్తారు. దీనివలన మా మిత్రుడు ఒక బ్రదర్ కూడా సో చాలా సంవత్సరాలు కోవిడ్లో పనిచేశాడు. సో అతను కూడా ఈ వైట్ మందు ఎక్కువ తీసుకోవడం వలన తన కడుపులో పేగులు కుళ్ళిపోయాయి, మొత్తం డ్యామేజ్ అయిపోయాయి అనమాట. సో అసలు ఏం తినడానికి ఉండదు, ఒక మసాలా ఫుడ్ తినడానికి కూడా ఏముండదు. చారు నీళ్ళు మజ్జిగ తప్ప ఇంకా ఏది చేసినా సెట్ అవుతుంది, ఏది తిన్నా సెట్ అవుతుంది. అటువంటి పరిస్థితికి వచ్చేసాడు అతను. సో ఈ తెల్లగా దొరికే మద్యం ఏదైతే ఉందో, తెల్ల రంగులో దొరికే మద్యం, ఇది చాలా ప్రమాదకరం, చాలా ప్రమాదకరమైన కెమికల్స్ వేసి తయారు చేస్తారండి. సో చూడండి, మీరు భార్య పిల్లలు దేశాన్ని అందరినీ తల్లిదండ్రులు అందరినీ వదిలేసి గల్ఫ్ వెళ్తున్నారు కదా. సో మీరు డబ్బులు సంపాదించకపోయినా ఏం నష్టం లేదు. మీరు గల్ఫ్ వెళ్ళి డబ్బులు సంపాదించకపోయినా ప్రాబ్లం లేదు, కానీ ఇంటికి వచ్చేటప్పుడు మాత్రం ఆరోగ్యంగా తిరిగి రండి. సో ఎన్ని కోట్లు పెట్టినా కూడా కొనలేని ఆస్తి అంటూ ఉందంటే అది ఆరోగ్యమే. ఆరోగ్యమే. ఆరోగ్యం ఉంటే ఏదైనా చేసి బతకొచ్చు. ఆ మెయిన్ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటే ఇంకా మనిషి బ్రతుకున్నా కూడా సచిన శవంతో సమానం, బ్రతుకున్నా కూడా సచిన శవంతో సమానం. సో గైస్, గల్ఫ్లో ఉన్న మిత్రులు ఎవరైతే ఉన్నారో, ఓకే ఎంజాయ్ చేయాలండి, కాదంటలేదు, అందరికీ ఎంజాయ్ చేయాలని ఉంటుంది, నేను ఎంజాయ్ చేస్తాను కాదని, కానీ ఆరోగ్యాన్ని పాడు చేసినంత ఎంజాయ్ చేసిన అవసరం లేదండి. ఎందుకంటే మీకోసం మీ భార్య పిల్లలు ఎదురు చూస్తున్నారు. మా డాడీ వస్తాడని పిల్లలు ఎదురు చూస్తున్నారు, భర్త వస్తాడని చెప్పి భార్య ఎదురు చూస్తూ ఉంటుంది. సో కొడుకు వస్తాడని చెప్పి తల్లిదండ్రులు ఎదురు చూస్తారండి. సో వాళ్ళ కోసం ఆలోచించి కల్తీ మద్యం జోలికి వెళ్ళకండి. చాలామంది సౌదీలో కానీ, కువైట్లో కానీ, ఈ బహ్రెయిన్లో కానీ, ఖతర్లో కానీ కొన్ని కొన్ని చోట్ల ఈ కల్తీ మద్యం దొరుకుతుంది. సో వాటి జోలికి వెళ్ళి ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు. ఇంకో విషయం ఏంటంటే, ఈరోజు కొంత తెలుగు మిత్రుల మీద కోప్పడతారు కూడా, ఎందుకంటే కల్తీ మద్యం అమ్మేది కొంత తెలుగు వాళ్ళే ఉన్నారు అందులో. సో గైస్, మన నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. న్యూస్ అయితే చాలా ఉందండి కువైట్లో కూడా. కువైట్లో మనం ఎప్పుడూ కూడా వినని వినని వింత వింత న్యూస్లన్నీ రాశాను నేను. కానీ ఈ మద్యం న్యూస్ చూసి 10 మందిని చనిపోయిన న్యూస్ చూసిన తర్వాత నాకేం రాయబుద్ధి లేదు, అందుకోసం దీనికోసం చెప్తున్నాను. సో గైస్, గల్ఫ్లో ఉన్న మిత్రులు డబ్బులు సంపాదించడం నష్టం లేదు, కానీ ఆరోగ్యంగా ఉండండి అయ్యో చాలు. ఆరోగ్యమే మహాభాగ్యం ఊరికనే అనలేదు పెద్దలు. ఓకే గైస్, మన నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.